ఆత్రేయపురం స్పెషల్ పూతరేకులు. ఆత్రేయపురంలోనే కాదండి, మేము కూడా స్పెషల్గానే చేస్తున్నాం. తినడం వచ్చింది నాకు, చుట్టడం రాదు. చుట్టడం వచ్చిన మా చెల్లికి పాపం తినడానికి ఖాళీ లేదు. ఆహా, ఈ పూతరేకులు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా అండి? ఈ చుట్టే విధానం, ఆ డ్రై ఫ్రూట్స్ వేసే విధానం, ఆ బెల్లం జల్లే విధానం, మెయిన్ ఇంగ్రీడియంట్ నెయ్యి అండి. మొత్తం పూతరేకుల టేస్ట్ అంతా నెయ్యి పైనే ఆధారపడి ఉంటుందండి. అందుకే ఇంట్లో మేము చేసిన హోమ్ మేడ్ నెయ్యితోనే పూతరేకులు చుట్టామండి. చూడండి, ఫుల్ ఆఫ్ డ్రై ఫ్రూట్స్తో ఎంత బాగున్నాయో. మా చెల్లి చుట్టేసి నీకు కాదు అని బాక్స్లో దాచేసిందండి. ఇంతకీ ఈ బాక్స్ ఎక్కడికో తెలుసా? చెన్నై అండి. Half K G chicken, half K G prawns, పావు కేజీ గోంగూర పచ్చడి, ట్వంటీ పూతరేకులు, ఇవి అన్నీ చెన్నైకి పంపించాలండి. ఒక కేజీ చికెన్, ఒక కేజీ ప్రాన్స్, ఒక కేజీ ఉసిరికాయ పచ్చడి. ఈ ఆర్డర్ వచ్చేసి భీమవరానికి అండి. మీకు కూడా ఏమైనా కావాలి అంటే డిఎం చేసేయండి మరి. Bye bye.